ఉండిలో వైయస్సార్ జెండా ఎగరటం ఖాయం. ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి, సంక్షేమమే వైఎస్ఆర్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపిస్తుంది. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ ఇంటింటి ప్రచారం ఆదివారం గ్రామ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు దెందుకూరి వెంకటరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు, గాదిరాజు రాంబాబు, కునాదరాజు రంగరాజు, గ్రామ సర్పంచి ఇంజేటి మరియమ్మ, ఎంపీటీసీలు కునాదరాజు నాగలక్ష్మి, కొత్తపల్లి స్వాతి, కృష్ణంరాజు, కలిదిండి సతీష్ వర్మ, కారింకి వెంకట సత్యనారాయణ, రామకృష్ణ, ఆళ్ల నాగేశ్వరరావు, కంకిపాటి అరవింద్, దొడ్డు యోహాను, ఆకుమత్తి ప్రసాదు, పండు తదితర నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ మేనిఫెస్టో బ్రోచర్ను, ఈవీఎం నమూనాను ఓటర్లకు చూపించి వివరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. సంక్షేమం, అభివృద్ధి కొనసాగాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని తెలిపారు.
జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్, జై జై జగన్.
చిన్నా.
వద్దులాలే వద్దులాలే గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు.
చెప్పమ్మా, రెండు ఫ్యాన్ కేయండి.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ జెండా ఎగరవేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళగా భావించిన మన జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిలో భాగంగా నాడు నేడు స్కూల్ కానీ, అదేవిధంగా మరి ఏదైతే ఆయన ఏదైతే అన్నారో రోడ్ల విషయంలో కానీ ప్రతిదాన్ని కూడా అభివృద్ధిలో సాగించడం, అలాగే సంక్షేమంలో మరి అమ్మఒడి కానివ్వండి, మరి అదేవిధంగా ప్రతి ఒక సంక్షేమం ఇవాళ సంక్షేమం గురించి వెక్కిరించిన వ్యక్తులే సంక్షేమం గురించి జగన్మోహన్ రెడ్డి గారి పథకాన్ని కాపీ కొట్టి తమ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ ఇళ్ల స్థలాలు ముప్పై ముప్పై లక్షల ఇళ్ల స్థలాలు కానివ్వండి, అలాగే మరి ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసా ద్వారా ఆర్థిక సాయం అందించడం కానివ్వండి, చేయూత కానివ్వండి, మరి సున్నా వడ్డీ కానివ్వండి, నలభై సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం కానివ్వండి, ఇలాగే ప్రతిదీ కూడా అన్ని వర్గాల ప్రజలకు కాపు నేస్తం, అగ్రవర్ణంలో ఉన్న బీసీ మహిళలకు కూడా ఈబీసీ నేస్తం ద్వారా కూడా వాళ్ళకు కూడా మరి ఆర్థికంగా లబ్ధి చేకూరడం, బ్రాహ్మణులు కూడా మరి అలాగే మరి మత్స్యకారులు కూడా ప్రతి ఒక్కరిని ఏ వర్గాన్ని వదలకుండా అభివృద్ధి సాగించిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల అండగా ఉంటామని చెప్పి సంక్షేమంగా మరి ఆ విధంగా ఆయన పరిపాలన సాగించడం జరిగింది. అలాగే ఉండి నియోజకవర్గంలో పివిఎల్ నరసింహరాజు గారు మరి ఆయన ప్రతిరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి బాటలో తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి ప్రజలే వారి యొక్క అభిప్రాయాన్ని మరి సంతోషం ద్వారా వచ్చి మేము గ్రామ గ్రామానికి తిరుగుతుంటూ హర్షం వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా ఈసారి వైసీపీకి పట్టం కడతామని ప్రతి ఒక్కరు కూడా వైసీపీకి మేము అండగా ఉంటామని చెప్పి తెలపడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక ఓట్ల మెజార్టీతో వైసీపీ మరి ఉండి నియోజకవర్గం నుంచి పివిఎల్ నరసింహరాజు గారు జెండా ఎగరవేస్తారని మేమంతా కూడా ఆయనకు అండగా నిలబడతామని తెలియజేస్తాం. పాలకోడేరు మండలం నుంచి మరి కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు గారు, అలాగే మన పాలకోడేరు గ్రామం నుంచి మరి గ్రామ అధ్యక్షుడు దెందుకూరి వెంకటరాజు గారు, అలాగే మన రామ గాదిరాజు రాంబాబు గారు, అలాగే ప్రతి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరి ఈ వైసీపీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు. వారందరూ కూడా ఎంతో ముందుకు నడిపించడానికి ఉత్సాహంగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా మరి ఎంతో కొంత ఈ గ్రామం తరఫున అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్, జై పీవీఎల్.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార భాగంగా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో మన దెందుకూరి వెంకటరాజు గారి ఆధ్వర్యంలో, కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా గాదిరాజు రాంబాబు గారి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం కార్యక్రమంలో భాగంగా పాలకోడేరులో తిరగడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారు. అదే ఆ పథకాలు అమలు ఇంకా జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని, అదేవిధంగా మన ఉండి నియోజకవర్గం మన పీవీఎల్ గారిని గెలిపించి అత్యధిక ఓట్ల మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారి గిఫ్ట్గా ఇవ్వాలని మా పాలకోడేరు మండలం నుంచి వెంకటరాజు గారి ఆధ్వర్యంలో అత్యధిక ఓట్ల మెజారిటీ మేము ఇస్తామని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎన్నికల ప్రచారంలో భాగంగా మన వెంకటరాజు గారు, అదేవిధంగా కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు గారు, మన రాంబాబు గారి నాయకత్వంలో ఎన్నికల ప్రచారం జరపడం జరిగింది.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.